చలివిడి అక్క ఇది. ఓకే, ఇప్పుడు దీంతో ఏం చేస్తా?
బూర్లు.
బూర్లు.
పాలు.
పాలు.
పాలు పోసి.
పాలు పోసి.
తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి మిక్స్ చేసుకుని.
పచ్చి కొబ్బరి మిక్స్ చేసుకుని. ఓకే, అంటే బూర్లు ఇది ఒక స్టైలా?
మిగులు ఉన్నది.
ఓకే.
చలివిడి.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు పోసుకుని నీట్గా పిసుక్కోవాలక్క.
గడ్డలు లేకుండా.
గడ్డలు అనేది లేకోకుండా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. దీనిలో కొద్దిగా గోధుమ పిండి కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ కప్పు.
ఎంత అక్కర్లేదు కాదు.
హాఫ్ కప్ కూడా అవసరం లేదంట, ఒక 3 స్పూన్లు.
ఇంకేమక్కర్లేదు ఇయ్యే.
బండి పెట్టుకున్నాము. నెక్స్ట్ నూనె.
నూనె. Palm oil.
Palm oil. ఇప్పుడు బూరెలు పోసి చేసుకుంటున్నాం అన్నమాట పామాయిల్. ఇంకా కాగల.
కాగితే.
కాగుతుంది అనమాట. ఇవి ఒక రకమైన బూరెలు అనమాట.
నూనె కాగితే ఉబ్బుద్ది. అయ్యో, నీళ్ళు పడిందా? పడిందా?
వావ్, నైస్, బాగా వచ్చినాయి. సూపర్. ఓ my God, బాగా వస్తున్నాయి. ఈ
నూనె కాయకుండానే వస్తుంది.
సో నైస్.
ఉబ్బుతాయి ఇంకా బూర్లు వెళ్ళి ఎంత అనుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా చూడండి, ఇదిగో ఈ విధంగా తయారైంది.
అంటే బూర్లు వేసుకోండి. కొబ్బరి కొంచెం పాలు పోసుకుని
టేస్ట్ మాత్రం సూపర్.
అలా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, అసలు చాలా బాగుంది. నేను తిన్నాను ఆల్రెడీ. చాలా అంటే చాలా చాలా బాగుంది.
నువ్వు.
ఓకే అక్క.